కాలనీవాసులకు ఇబ్బంది కలిగిస్తున్న బార్, వైన్ షాపులను తొలగించాలని డిమాండ్ చేస్తూ హయత్ నగర్ డివిజన్ వీరభద్ర కాలనీవాసులు వైన్ షాపుల ముందు నిరసన ధర్నా చేపట్టారు. ఈ నిరసన ధర్నాలో హయత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కళ్యాణ్ నవజీవన్ రెడ్డి పాల్గొన్నారు. జనావాసాల మధ్య వైన్ షాపు, బార్లను పెట్టడం వల్ల మహిళలపై తాగుబోతుల, పోకిరీల ఆగడాలు పెరిగాయని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. బస్టాప్కు, హాస్పిటల్కు దగ్గరగా వైన్ షాపులు ఉండడంతో అటుగా వెళ్లడానికి ఇబ్బందిగా ఉందని వెంటనే వైన్ షాపులు తొలగించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. నిత్యం పిల్లలు స్కూలుకు వెళ్లాలన్నా, మార్కెట్కు వెళ్లాలన్నా పోకిరీల, తాగుబోతుల ఆగడాలు తప్పట్లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకుని వైన్ షాపులు, బార్లను తొలగించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ కాలివాసులకు ఇబ్బంది గురి చేస్తున్న బార్ని వెంటనే, ఇక్కడ పెట్టుకున్న బార్ని కాలివాసులకు ఇబ్బంది గురి చేస్తున్న బార్ని వెంటనే, ఇక్కడ బార్ను పెట్టి కాలివాసులకు ఇబ్బంది గురి చేస్తున్న బార్ను వెంటనే, కాలివాసులకు ఇబ్బంది గురి చేస్తున్న బార్ను వయసును వెంటనే, కాలివాసులకు ఇబ్బంది గురి చేస్తున్న బార్ను వయసును వెంటనే, ఇబ్బందికరంగా గురి చేస్తున్న వయసు బార్ను వెంటనే, వీరభద్ర కాలి వాసులకు ఇబ్బందికరంగా గురి చేస్తున్న వయసును బార్ను వెంటనే తొలగించాలి, తొలగించాలి, బార్ తొలగించాలి, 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 తొలగించాలి. వీరభద్ర కాలికి ఇబ్బందికరంగా గురి చేస్తున్న బార్ అండ్ వయసును వెంటనే, వీరభద్ర కాలి వాసులకు ఇబ్బందికరంగా గురి చేస్తున్న వయసును బార్ను వెంటనే తొలగించాలి, తొలగించాలి. బార్ను వయసును వెంటనే, ఈ కాలి వాసులకు ఇబ్బందికరంగా గురి చేస్తున్న వయసును బార్ను వెంటనే తొలగించాలి, తొలగించాలి.
హయత్ డివిజన్లో దాదాపు ఒక పది వై ఎనిమిది వయసులో నాలుగు బార్లు ఉన్నాయి. ఈ వీరభద్రనగర్ కాలనీకి వచ్చేసరికి దానికి నాలుగు రో నాలుగు ఎంట్రన్స్లు. ఆ కాలనీకి నాలుగు ఎంట్రన్స్లలో ఒక ఎంట్రన్స్లో వచ్చేసేమో లేబర్ అడ్డా, రెండో ఎంట్రన్స్లలో వచ్చేసేమో ఒక సైడ్ బారు, ఒక సైడ్ వైన్స్, మూడో ఎంట్రన్స్ కాడనేమో వైన్స్ ఉండే, నాలుగో ఎంట్రన్స్ ఒకటి ఖాళీ ఉండే లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ వచ్చే వరకు కొత్త లైసెన్స్లు వచ్చే వరకు నాలుగో ఎంట్రన్స్ కాడ వైన్స్ అయింది, మూడో ఎంట్రన్స్ కాడ బార్ పర్మిషన్ ఇస్తారు. అధికారులు కాలనీలకు ఎట్లా పోతారని పర్మిషన్స్ ఇస్తారు. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. రాత్రిపూట లేడీస్ లోపలికి పోవాలంటే ఇక్కడ కొంచెం పిల్లలు కానీ లేడీస్ నడుచుకుంటూ పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు ఏదో కాలనీకి ఒక రోడ్డు క్లియర్ చేయాలి కానీ నాలుగు రోడ్లకు నాలుగు వైన్సులు బార్లు ఇస్తే కాలనీ వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి కాలనీ వాసులు అందరూ కోరేది ఏంటంటే మా ఇక్కడ ఉన్న ఏర్పాటు చేస్తున్న బారు కొత్తగా ఇస్తున్నారు లైసెన్స్, ఈ కొత్తగా ఇచ్చే లైసెన్స్ రద్దు చేయాలి. మేము ఆల్రెడీ పోయి మేము కాలనీ వాసులు పోయి అది అధికారులకు ఇంటిమేషన్ కూడా చేసిర్రు, ఇక్కడ మాకు ఇవ్వద్దని చెప్పి మాకు ఇబ్బంది అవుతుందని చెప్పారు. వాళ్ళు స్పందిస్తలేరు. వాళ్ళు అధికారులు కూడా వెంటనే స్పందించి ఇటువంటి బార్లకు కానీ లైసెన్స్ కానీ కాలనీలలో ఉండే కాలనీలకు పోయే మార్గాలలో ఖాళీ ఉంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు ఈ ఈ కాలనీవాసులు అందరూ ఇక్కడ ఏర్పాటు చేసి ఇంకా హాస్పిటల్ ఉంది, హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ కూడా చాలా పోవాలంటే నరకయాతన. ఇప్పుడు ఈ కాలనీలో ఈ రోడ్లలో రాత్రిపూట రాత్రి ఏడు గంటల తర్వాత వైన్స్ కాడ కానీ బార్ల కాడ కానీ మొత్తం ఈ గల్లీలలో తాగుకుంటూ కూర్చుంటారు. ఆయన హాస్పిటల్ నడిచే పరిస్థితి లేదని చెప్పి ఆయన డాక్టర్ వాపోతున్నాడు. ఆయన ఎన్నో రకాలుగా గత రెండు సంవత్సరాల నుంచి అది జిహెచ్ఎంసీలో కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎన్నో కంప్లైంట్లు ఇచ్చారు. ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేడు. కాబట్టి ఈ రోజు ఈ నిరసన తెలప తెలపడం జరుగుతున్నది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ఈ యొక్క బారుని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
కాలనీ వాసులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడే యూటర్న్ ఉంది, ఇక్కడే క్లినిక్ ఉంది, చాలా ఇబ్బంది అవుతుంది. కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. నైట్ తొమ్మిది తర్వాత ఆటోలు కానీ కార్లు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ గుట్కా వైన్స్ అన్ని చాలా ఇబ్బంది చేస్తున్నారు. గంజాయి కూడా ఇక్కడ అమ్మడం ఇదన్నీ చేస్తున్నారు. బాగా నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా వచ్చి ఇక్కడ వైన్స్ తాగడం, మందు తాగడం చాలా ఇబ్బంది చేస్తున్నారు ఇక్కడ. మరియు మూత్ర విసర్జన ఇక్కడ చేస్తున్నారు. కాలనీ వాసులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ యూటర్న్ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుచున్నాము. ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చాము.
ఇబ్బందులకు గురి అవుతున్నాము. Road number one and two continuous గా ఈ కాలనీస్ కి వెళ్ళే ప్రతి ఒక్కరి కుటుంబాలకి చాలా ఇబ్బందికరంగా ఈ వైన్స్ అనేది మారింది. ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి స్కూల్ జంక్షన్ ఇది, ఈ రోడ్డు కూడా జంక్షన్ గా ఉంది. ఇక్కడ వైన్స్ కి పార్కింగ్ కూడా చాలా మొత్తం రోడ్ మొత్తం ఆక్యుపై చేసి ఉంటారు. ఎవ్రీ డే ఎవ్రీ డే ఒక జంక్షన్ లో యాక్సిడెంట్ చూస్తున్నాము. ఇక్కడ నుంచి స్కూల్ పిల్లల బస్సులు ఇక్కడే ఆగుతాయి. అలాగే ఇక్కడ నుంచి మహిళలు ఇక్కడ నుంచి వెళ్ళాలి, లోపలికి రావాలి అంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే ఇక్కడ నుంచి వెళ్తున్నటువంటి లోపలికి కాలనీ నుంచి బయటికి రావాలన్నా వెళ్ళాలన్నా వెహికల్స్ కూడా అడ్డం పెట్టేసి వస్తారు. మాకు లోపలికి వెళ్ళాలన్నా రావాలన్నా చాలా చాలా ఇబ్బందికరంగా ప్రతి రోజు ఫేస్ చేస్తున్నాము. మార్నింగ్ లేదు, ఈవినింగ్ లేదు. ఈవినింగ్ ఫైవ్ తర్వాత అయితే అసలు ఇంకా అసలు మేము లోపలికి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా మహిళలకి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక గుడి బడి ఉన్న ప్రాంతాల్లో పెట్టకూడదు వైన్స్ అనేది ఉన్నటువంటి ఈ క్రమంలో గుడి లేదు, బడి లేదు, ఈ హాస్పిటల్ లేదు. ప్రతి ప్రతి ఏరియాలో ఈ వైన్స్ ఎక్కువగా అయిపోయి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము. ముఖ్యంగా వీరభద్రనగర్ కాలనీలో ఉన్నటువంటి మేమంతా కూడా చాలా రోజులుగా ఇది మేము క్వశ్చన్ చేస్తున్నాము. బట్ అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇది మేము గట్టిగా ఖండిస్తున్నాము. ఈ తీవ్రమైనటువంటి బాధ నుంచి మా వీరభద్రనగర్ కాలనీ ప్రజలందరినీ విముక్తి చేయాలని కోరుకుంటున్నాము. మీడియా మిత్రులకి ఇది పై అధికారుల వరకు తీసుకెళ్లాలని మనవి చేస్తున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి మూడు లేఅవుట్లుగా ఏర్పడి నాలుగు రోడ్లుగా, నేషనల్ రోడ్డుకు నాలుగు రోడ్లుగా ఉన్నది. నాలుగు రోడ్లకు కూడా ఒకటవ రోడ్డుకు లేబర్ అడ్డా మరియు అక్కడ అరుగుల మీద అక్కడ పనికి పోనటువంటి వాళ్ళు పేకాట, పైసలాట, అది మరి అక్కడనే దాని వెనకాలే కాళేశ్వరం మూత్రాలు పోయటము. ఇక రెండో రోడ్లో ఇక్కడ ఆటోలు పెట్టి మూల మీద ఆటోలు పెట్టి వచ్చేటువంటి వాళ్లకు అక్కడ కూడా వైన్స్, రోడ్డుకు అటువైపు ఇటువైపు బండ్లు, మూలల మీద ఆటోలు, మహిళలు కానీ వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ వచ్చిపోయే అటువంటి దానికి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరియు మూడో రోడ్డు అయినటువంటి ఇక్కడ ఇక్కడనే హాస్పిటల్ ఉన్నది. రూల్స్ ప్రకారంగా మరి వైన్స్ ఎక్కడే కానీ పాఠశాలలకు, దేవాలయాలకు, హాస్పిటళ్లకు వంద గజాల లోపులో ఉన్నట్లయితుంటే పెట్టడం ఉన్న రూల్స్ కూడా ఉన్నవి. అయినా కూడా మరి అలాగే మూడవ రోడ్లో ఇప్పుడు మళ్ళీ వైన్స్ బై బార్ ఏర్పడుతుంది. మళ్ళీ నాలుగో రోడ్లో కూడా కొత్తమైనటువంటి వైన్స్ మళ్ళా కొత్త ఏర్పడ్డది. నాలుగు రోడ్లలో కూడా మహిళలు, పిల్లలు, వృద్ధులు నానా ఇబ్బంది పడుతున్నారు. రాత్రి పదకొండున్నర పన్నెండింటి వరకు తాగి దాని వెనకాల కూర్చొని బాటిల్లేసి కొట్లాడి పగలగొట్టుకొని నానా ఇబ్బంది చేస్తున్నారు. కాబట్టి అది విలేకరులందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ అన్ని పేపర్లలో కవర్ అయ్యేటట్టుగా ఉండే మెయిన్ రోడ్డుకి ఇంత దగ్గరగా ఉన్నా కూడా ఈ కాలనీ పట్టించుకునేటువంటి నాదులు లేడు. దాన్ని మీ పేపర్ల ద్వారా ప్రజా మరి ప్రభుత్వ దృష్టి తీసుకొచ్చి చర్యలు తీసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను.